ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు భారత్ అగ్ర శిఖరానికి వెళ్ళిపోయింది. భారత్ ఓర్పు, చాలా తెలివిగా ఆలోచించి ఆగి నిదానంగా నిర్ణయం తీసుకోవటమే భారత్కు ఉన్న బలం అని ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై రెండు అరబ్ దేశాలు ఇప్పుడు భారత్తో కాళ్ళబేరానికి వచ్చాయి. అయితే ఇదంతా ఎలా జరిగింది అంటే ఒక పెద్ద సిచ్యువేషన్స్ చోటు చేసుకున్నాయి. అది ఎలాగా అంటే సౌదీ కానీ, యుఏఈ కానీ, ఇంకా ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్ని కూడా చాలా ఎక్కువగా ఇప్పుడు భారత్ను నమ్మదగిన ఆర్థిక మిత్రులలాగా భావిస్తున్నాయి. అంటే రిలయబుల్ ఎకనామిక్ ఫ్రెండ్ అంటున్నారు. అది మరి పాకిస్తాన్కి ఎందుకు ఎదురు దెబ్బ అంటే కరెక్ట్గా కొన్ని నెలల క్రిందట అంటే around two thousand twenty five డిసెంబర్లో ఇస్లామిక్ నాటో అని చెప్పేసి పాకిస్తాన్తో పాటుగా మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక కూటమి ఏర్పాటు చేసుకున్నారు. నాటో దేశాలంటే మనకు తెలిసిందే కదా, ఒక దే కొన్ని దేశాలు కూటమిగా మారి ఆ దేశాలకి ఏదైనా సరే అపాయం కలిగిన హాని జరగాలని చూసినా కూడా మిగతా దేశాలన్నీ కూడా ఎదురు తిరుగుతాయి. ఇది నాటో దేశాలకు సంబంధించింది, ఈ విషయం మనకి తెలిసిందే. అయితే ఇస్లామిక్ నాటో ఎందుకు ఏర్పడింది అనేది కనుక చూస్తే కొన్ని రోజుల కొన్ని నెలల క్రిందట ఖతర్ పైన దాడి జరిగింది. అమెరికా అలాగే ఇజ్రాయెల్ దేశాలు గుమిగూడి ఖతర్ పైన దాడి చేశారు. ఎందుకంటే హమాస్ ఉగ్రవాదులకు సంబంధించి. సో అప్పుడు వాళ్ళు నిశ్చయించుకున్నారు, దానిలో పాకిస్తాన్ దూరిపోయింది. పాకిస్తాన్ ఎందుకు దూరింది అనేది కనుక చూస్తే ఇప్పుడు పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మతం పేరు అడ్డు పెట్టుకుని అంటే ముస్లిం కార్డు తీస్తూ ఈ ఇస్లామిక్ నాటోలో దూరడానికి సిద్ధపడింది, దూరిపోయింది కూడా. అయితే ఇస్లామిక్ నేటాలో జాయిన్ అవ్వటం వల్ల ఏం జరిగింది అనేది కనుక చూస్తే ఇక్కడ భారత్కు సంబంధించి కనుక పాకిస్తాన్ ఏదైనా తోక జాడించినట్టయితే, అంటే ఏదైనా చిల్లర పనులు చేస్తే భారత్ ఎదురు తిరిగితే ఈ ఇస్లామిక్ కంట్రీస్ అన్ని కూడా వాళ్ళకి అండగా నిలుస్తాయి అనేసి పాకిస్తాన్ ఒక ఆలోచన. కానీ ఇక్కడ జరిగిన విషయం వేరు. ఏంటంటే ఇస్లామిక్ నాటోలో పాకిస్తాన్ని చేర్చుకున్నారు, కానీ జనవరి పంతొమ్మిదిన జరిగిన ఒక అద్భుతమైన మీటింగ్ మన సౌదీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మన భారతదేశానికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు ఢిల్లీ డిక్లరేషన్ అని చెప్పేసి ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు. దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్కి సంబంధించిన ట్రేడ్ డీల్స్ని ఏర్పాటు చేసుకోవాలని సిద్ధపడ్డారు. అంటే వాళ్ళు ఒక్కటే మాట అన్నారు, ప్రపంచ దేశాల్లో భారత్ మాకు ఒక రిలయబుల్ ఎకనామిక్ ఫ్రెండ్ అని చెప్పారు. అంటే ఒక పక్కన భారత్తో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు, భారత్ను మేము విడిచిపెట్టి వెళ్ళలేము అంటూ ఓపెన్ గా చెప్పడం జరిగింది. అయితే యుఏఈ కానీ, సౌదీ కానీ, ఇంకా బహ్రెయిన్ కానీ ఇలాంటి ఎన్నో దేశాలు ఇప్పుడు మన భారత్తో డిఫెన్స్ తో పాటుగా రకరకాల టెక్నాలజీకి సంబంధించిన డీల్స్ ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇలా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనకొచ్చే ప్రయోజనం ఏంటి అంటే ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మిడిల్ ఈస్ట్ కంట్రీసే కాదు, చాలా దేశాలు వ్యాపార లావాదేవీలు ఇంకొక దేశంతో పెట్టుకున్నాయి అంటే వాళ్ళకి ఆ దేశమే ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది. నిజానికి పాకిస్తాన్ ఇక్కడ చేరడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే యుఏఈ దేశాల నుంచి అంటే అంటే అరబ్ దేశాల నుంచి డబ్బులు గుంజుకోవడానికి అనమాట. అంటే ఏదైనా దేశం, ఇప్పుడు పాకిస్తాన్ దేశం ఆల్మోస్ట్ అడుక్కునే స్టేజ్లో ఉంది. అలా అడుక్కుంటుంది అనుకోండి, ఈ అరబ్ దేశాల్లో అంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ దగ్గర బాగా ధనం అది ఎక్కువ ఉంటుంది కదా, యుఏఈ కానీ లేకపోతే దుబాయ్ కానీ. సో ఈ దేశాల వాళ్ళు ఎంతో కొంత చిల్లర రాలుస్తారని చెప్పేసి ఆ రకమైన ఆలోచనతో పాకిస్తాన్ ఇస్లామిక్ నేటోతో చేరిపోయింది. అయితే గతంలో కొన్ని సందర్భాలలో అరబ్ దేశాలు పాకిస్తాన్కు ఆర్థికంగా సహాయం కూడా చేశాయి. కానీ ఇప్పుడు ఆ ఆర్థిక సహాయం పూర్తిగా పాకిస్తాన్కు ఆగిపోయింది. అది కూడా ఈ సంవత్సరంలో మన భారత్తో జనవరి నెలలో పెట్టుకున్న ట్రేడ్ డీల్స్ ఎక్కువగా పాకిస్తాన్ను ఎఫెక్ట్ చేశాయి. అంటే పాకిస్తాన్ ఎప్పుడు కూడా తీసుకునే స్టేజ్లో ఉంది, భారత్ కలిసి ముందడుగు వేసి అభివృద్ధి పథంలో ఉంది. ఎప్పుడైనా సరే బాగుపడుతున్నాము అన్న దేశం దగ్గరికే మిగిలిన దేశాలు చీమల్లాగా చు చుట్టుకుంటాయి. కానీ మనం ఇవ్వాల్సిన దేశం దగ్గరికి మనమే వెళ్ళి ఇవ్వం కదా. అంటే వాళ్ళు తీసుకునే స్థాయిలో ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళు. మన భారత్ పది మందికి కాదు కాదు వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చే స్టేజ్లో ఉంది. ఎందుకనంటే చాలా నిలకడగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుంది. అలాగే దౌత్యపరమైన సంబంధాలు కూడా భారత్కి పెట్టింది పేరు. ఎక్కడైనా సరే డిప్లొమాటిక్ గానే పరిస్థితుల్ని అలాగే కష్టాల్ని సిచ్యువేషన్స్ని డీల్ చేస్తుంది. దానికి నిలువెత్తు ఉదాహరణ మొన్నటి వరకు యాభై శాతం ట్రంప్ టారిఫ్ వేస్తానని ఊగిపోయిన వాడు ఈ రాత్రికి రాత్రి ఏకంగా యాభై నుంచి పద్దెనిమిది శాతానికి ఆ టారిఫ్ని తగ్గించేశాడు. అంటే దానికి కారణం ఏంటి అంటే భారత్ ఒక నిలకడ, నిజాయితీ, నిర్ణయాలు తీసుకునే అద్భుతమైన ప్లానింగ్. సో ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలని ఎక్కువగా ట్రిగర్ చేస్తున్నాయి. అంతెందుకండి, మొన్న యూరోపియన్ దేశాలు అన్నీ కూడా ఏమన్నాయంటే మన commerce minister commerce trade minister అయిన పీయూష్ గోయల్ని ఆకాశానికి ఎత్తేశారు. అయితే తను ఒక బెస్ట్ నెగోషియేటర్ అని, ట్రంప్ మాత్రం కాదు అంటూ ట్రంప్ లాంటి ఒక పవర్ఫుల్ పర్సన్ని కూడా లెఫ్ట్ హ్యాండ్తో పక్కన పెట్టేసి మన భారత్ని ఎంతో గొప్పగా హిమాలయ శిఖరాగ్ర పైన చూడటానికి ఇష్టపడ్డారు. సో మీకు ఇప్పుడు అర్థమైన విషయం ఏంటి అంటే మన భారత ఒక నిజాయితీ, మన భారత ఒక స్టాండర్డ్ నిర్ణయాలు మనల్ని కాపాడుతున్నాయి. అంతేకాకుండా ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే అమెరికా భారీగా టారిఫ్స్ వేసి ఆ పనిష్మెంట్ టారిఫ్ కింద పాతిక శాతం టారిఫ్ వేసింది, ఎందుకంటే మనం రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాం కదా, దానికి సంబంధించి కూడా మన భారత్ చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంది. ఉన్న ఎకనామిక్ పరిస్థితుల్ని మొత్తాన్ని కూడా డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ వచ్చింది. దానిలో భాగంగానే సౌత్ ఆఫ్రికాతో కొంత ట్రేడ్ డీల్స్, అలాగే కెనడాతో ట్రే ట్రేడ్ డీల్స్, అలాగే ఫ్రాన్స్తో ట్రేడ్ డీల్స్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చింది. అంటే ఎక్కడా కూడా మన భారత ఆర్థిక పరిస్థితి ఏదో ఒక కంట్రీతో మనకి శత్రుత్వం వచ్చినా కూడా కింద పడిపోకూడదు అన్న ఒకే ఒక దృఢ సంకల్పంతోనే ఇదంతా కూడా జరిగిందనమాట. సో ఇంత ఆలోచన, ఇంత ముందు చూపు పాకిస్తాన్కి ఎక్కడున్నాయి? కేవలం మతం కార్డు పట్టుకుని ముందుకు తిరుగుతుంది. కానీ అది ఎన్నో రోజులు అది జరగదు. ఎందుకనంటే ప్రపంచ దేశాలకి కావాల్సింది వాళ్ళ నేషన్ బాగుపడడం. అంటే ఇప్పుడు అరబ్ యుఏఈ ఉందనుకోండి, లేదా సౌదీ అరేబియా ఉంది, వాళ్ళ దేశం బాగుపడాలని కోరుకుంటూ ఉంటారు. దానికి సంబంధించి ట్రేడ్ డీల్స్ ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారే కానీ పాకిస్తాన్ ఏదో కష్టాల్లో ఉంది కదా అని ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళకి అప్పులు ఇస్తూ కూర్చోరు కదా. ఇదే విషయం పైన ఎన్నో సందర్భాల్లో భారత్ తను తాను ప్రూవ్ చేసుకోవటమే కాకుండా ఇక చాలా నిజాయితీగా స్టాండర్డ్గా ఉంది. అలా అని మన భారత్ ఎక్కడా తగ్గలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేనే పాకిస్తాన్తో యుద్ధాన్ని ఆపాము అంటే ఎన్నో సందర్భాల్లో వాటిని ఖండించింది, తోసిపుచ్చింది. ఆయన ఎక్కడ బెదర్లా, బెనుకు అవ్వలా. రష్యా లాంటి కంట్రీస్తో ఎక్కడా కూడా దౌత్యపరమైన రిలేషన్స్ని దెబ్బతీయకుండా మేము ఎవరి దగ్గరైనా చమురు కొనుగోలు చేయొచ్చు అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే మనం ఎక్కడా భయపడటం లేదు, అలాగే మనం ఎక్కడా కూడా తల వంచటం లేదు, మన ఆర్థిక అభివృద్ధిని కూడా ఎక్కడా ఆపటం లేదు. మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.